ఇప్పుడు మనకు కనిపించనిది, వినిపించనిది, బట్టబయలు కానిది అన్నీ కలిపి ఉన్న ఈ ప్రపంచం గురించి మనం క్రమంగా తెలుసుకుందాం. డార్క్ వెబ్ నిజంగా ఏమిటి? ఎందుకు ఇది ప్రత్యేకం? ఎందుకు ఇది భయంకరం? అందులోని నిజం ఏమిటి? మనకు తెలియని నిజమైన డార్క్ వెబ్ ప్రపంచంలోకి మనం నెమ్మదిగా అడుగు పెడదాం. మనమందరం రోజూ వాడే ఇంటర్నెట్ ఎంత చిన్నదో ఎప్పుడైనా ఆలోచించామా? గూగుల్, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ ఇవే మనకు తెలిసిన ఇంటర్నెట్. కానీ నిజానికి ఇవన్నీ ఇంటర్నెట్ అనే మహాసముద్రం మీద కనిపించే చిన్న పొర మాత్రమే. మన కళ్లకు కనిపించే ఈ ఇంటర్నెట్ మొత్తం కేవలం నాలుగు నుంచి ఐదు శాతం మాత్రమే. మిగిలిన తొంభై ఐదు శాతం మన కళ్లకు పూర్తిగా కనిపించదు. కనిపించని ఆ భాగాన్ని ప్రపంచం ఒకే పేరుతో పిలుస్తుంది. అది డార్క్ వెబ్. డార్క్ వెబ్ అన్న పేరు వినగానే చాలా మంది భయపడతారు. ఎందుకంటే ఇది మనం గూగుల్లో వెతికితే కనిపించే ప్రదేశం కాదు. సాధారణ బ్రౌజర్తో ఓపెన్ చేయలేం. అక్కడున్న సైట్లు ఎవరికీ కనిపించవు. ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? ఎక్కడి నుండి పనిచేస్తాయి? ఏది నిజం, ఏది నకిలీ మనకు తెలియదు. అందుకే ఈ ప్రదేశం గురించి వినగానే ఒక రహస్యమైన ఫీలింగ్ వస్తుంది. ఇంటర్నెట్ అంటే మనం చూస్తున్న సైట్లు, స్క్రీన్లు, పేజీలు మాత్రమే కాదు. ఇంతకన్నా లోపల మరో ప్రపంచముంది. ఆ ప్రపంచంలో మన పేర్లుండవు, మన ఫోన్ నెంబర్ కనిపించదు, మన లొకేషన్ కనిపించదు. అక్కడ ప్రతి మనిషి ఒక అజ్ఞాత వ్యక్తి. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు బయట ఉన్న మనం ఊహించలేం. మనకు తెలియని ఆ ప్రపంచం నిశ్శబ్దం, చీకటి, రహస్యం ఇవన్నీ కలిసిన ప్రపంచం. డార్క్ వెబ్ ఎందుకు ఇంత చీకటిగా అనిపిస్తుంది? ఎందుకంటే అక్కడ ఉన్న రహస్యాలను మనం అర్థం చేసుకోలేం. కొన్ని సైట్లు ఒక్కరోజు మాత్రమే కనిపిస్తాయి, మరుసటి రోజుకే పూర్తిగా మాయమవుతాయి. ఈ రోజు పనిచేసే ఒక లింక్ రేపటికి అసలు ఉండకపోవచ్చు. ఎక్కడికి పోయింది? ఎవరు తీసేశారు? ఎందుకు తీసేశారు? ఎవరూ చెప్పరు. iBomma రవి పేరు ఆన్లైన్లో విపరీతంగా వినిపించిన కేసుల్లో ఒకటి. అతను కొత్త సినిమాలను దొంగగా రికార్డ్ చేసి వివిధ సీక్రెట్ సర్వర్ల ద్వారా వాటిని డార్క్ వెబ్కి పంపించి అక్కడి నుంచి పబ్లిక్ సైట్లకు లీక్ చేస్తుండేవాడని అధికారులు గుర్తించారు. ఈ రకమైన సినిమా పైరసీలో డార్క్ వెబ్ ఒక మధ్యస్థానంలా పనిచేసేది. ఎక్కడి నుంచి ఫైళ్లు వచ్చాయి, ఎవరు అప్లోడ్ చేశారు అనేది బయట ఉన్న పోలీసులకు కనిపించకుండా. ఈ ఆపరేషన్ మొత్తం ఆన్లైన్ అజ్ఞాత వ్యవస్థలో నడవడం వల్ల అతన్ని పట్టుకోవడం చాలా కాలం పోలీసులకు సవాలుగా మారింది. రెండు వేల పదకొండులో రోస్ వుల్బ్రైచ్ అనే యువకుడు డార్క్ వెబ్లో ఒక సీక్రెట్ మార్కెట్ ఓపెన్ చేశాడు. అక్కడ మందుల నుంచి నకిలీ ఐడీలు, హ్యాకింగ్ టూల్స్ వరకు అన్నీ కొనవచ్చు, అమ్మవచ్చు. ఎవరికి ఎవరూ కనిపించరు. చెల్లింపులు కూడా బిట్కాయిన్లో. కేవలం రెండు ఏళ్లలోనే ఈ సైట్ ప్రపంచంలోనే పెద్ద డార్క్ మార్కెట్ అయిపోయింది. రోజుకు మిలియన్ల డాలర్లు ట్రాన్సాక్షన్లు జరిగేవి. ఎఫ్బీఐ ఏజెంట్లు నెలల తరబడి అజ్ఞాతంగా ట్రాక్ చేశారు. చివరికి రాస్ను ఒక పబ్లిక్ లైబ్రరీలో ల్యాప్టాప్ ఓపెన్గా ఉన్నప్పుడే పట్టుకున్నారు. సిల్క్ రోడ్ను పూర్తిగా షట్డౌన్ చేశారు.
మనకు తెలిసిన సర్ఫేస్ వెబ్లో యూట్యూబ్, గూగుల్, వార్తలు అన్నీ ఓపెన్గా కనిపిస్తాయి. ఎవరైనా చూసేయొచ్చు. కానీ డార్క్ వెబ్లో ఆ బహిరంగత ఉండదు. అది మనకు కనిపించే సాధారణ ఇంటర్నెట్లా కాదు. డార్క్ వెబ్కి లోపలికెళ్ళడానికి ప్రత్యేక బ్రౌజర్లు మరియు ప్రత్యేక నెట్వర్క్లు అవసరం. ఒక్కసారి లోపలికి వెళ్తే నువ్వెవరో, ఎక్కడి నుంచి కనెక్ట్ అయ్యావో ఎవరికీ కనిపించదు. బయట ఉన్న వాళ్లకు నువ్వు ఎక్కడ ఉన్నావో, ఏ లింక్లు తెరిచావో, ఏ సైట్లు చూస్తున్నావో కూడా తెలియదు. డార్క్ వెబ్ భయంకరంగా అనిపించేది నిజానికి మనం వింటున్న రూమర్లు, కట్టుక కథల వల్ల. చాలామంది దీనిని పూర్తిగా నేరాల ప్రదేశం అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే డార్క్ వెబ్ మొత్తం చెడ్డది కాదు. కొంతమందికి ఇది రక్షణ కూడా. తమ దేశాల్లో స్వేచ్ఛగా మాట్లాడలేని ప్రజలు తమ మాట బయటకు చెప్పడానికి ఇదే సురక్షిత మార్గం. ఇంటర్నెట్లోని తెలియని ఈ భాగంలో ఎన్ని రహస్యాలు, ఎన్ని మణి మాయమైన సైట్లు, ఎన్ని కోడ్లు ఉన్నాయో మనకు పూర్తి సమాచారం లేదు. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ చెప్తారు, అది మనం ఊహించిన ఇంటర్నెట్ కాదు. మనకు కనిపించని ఈ ప్రపంచం ఉన్నప్పటికీ దాని ఉనికి మన చుట్టూ ఎన్నో రహస్య కథలను తిరిగిస్తోంది. అక్కడ ఏం జరుగుతుందో ఎవరూ బయటికి చెప్పడు. మనం వినేది కొంతమంది చెప్పిన మాటలు మాత్రమే. నిజమేమిటో అబద్ధమేమిటో మనం తెలుసుకోలేం. ఇలా గందరగోళంగా ఉన్నందుకే డార్క్ వెబ్ ప్రపంచంలోనే పెద్ద రహస్యంగా నిలిచిపోయింది.